మేషరాశితో ప్రారంభించి అంటే ఎవరికి అనుకూల గ్రహాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఈ రాశి వారికి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి?
తప్పకుండా. ఇక మొదటిగా మేష రాశి అంటే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం. ఇక ఈ రాశిలో ఉండేటువంటి స్త్రీలకి 58% అంతా అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటుంటుంది. కానీ ఒక్కోసారి వాళ్ళకి ఏంటంటే అన్నదమ్ముల వల్ల కావచ్చు, లేక అక్కచెల్లెల వల్ల కావచ్చు, ఈ ప్రభావం కొంచెం తగ్గే అవకాశాలు అంటూ ఉంటాయి. అంటే ఎందువల్ల తగ్గుతుంటాయి? సహజంగా ఏమిటంటే అన్నదమ్ములు అంటే కొంత ప్రేమ ఉంటుంది, అక్కచెల్లెలు అంటే ప్రేమ ఉంటుంది. కానీ ఇంత అనుకూలంగా ఉన్నటువంటి పర్సంటేజీ కొంత తగ్గుముఖం బట్టి 45% పడిపోతుంది మేషరాశి వారికి. కానీ టోటల్గా 45% మాత్రమే అన్ని అంశాలలో అనుకూలతలు ఉంటాయి. బట్ జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. ఏ అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా శత్రువుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఇతరులతో మాట్లాడే సమయంలో సో పక్కింటి మేడం గారు ఏదో అన్నారు కదా అని చెప్పి ఆ మేడం గారు చెప్పిన విషయాన్ని మనసులో పెట్టుకుని పక్కింటి వారికి కాకుండా ఇంకొకరికి చెప్పారనుకోండి, సమస్య అక్కడే క్రియేట్ అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు మేషరాశి జాతకులు గోప్యతలను పాటించాలి. ఎక్కడ ఉన్న విశేషాలు అక్కడే మర్చిపోవాలి. పక్కింటి వారు చెప్పంగానే చెప్పినటువంటి శ్రీవారు రాగానే ఆఫీస్ రాగానే చెప్పారనుకోండి, సమస్య పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మహిళలకి మరొక ముఖ్య గమనిక ఏమిటంటే మేషరాశి జాతకులకి తండ్రి సంబంధమైనటువంటి స్థిర చరాస్తులు ఏదైనా ఉంటే వాటి మీద కొంత ఆశ అనేది పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆశ కొంత అడియాస అయ్యేటువంటి అవకాశాలంటూ ఉన్నాయి. కనుక అడియాస కాకుండా ఉండాలంటే మనకి ఏదో ఒక చిన్న పరిహారం లాంటివి చేసుకోవాలి కదా. కనుక ఆ పరిహారం ఏమిటి అనేది చిట్ట చివరిలో అన్ని రాసులకి ఒకేసారి చెప్పేస్తా. కనుక మేషరాశి జాతకులకి ఏదో ప్రకారంగా అనుకూల పరిస్థితులు అనేవి 45% వరకు ఉంటాయి, దిగులు లేదు. ఇక విద్యా విషయాల్లో కావచ్చు, నిరుద్యోగుల విషయాల్లో కావచ్చు, లేక సంతాన ప్రాప్తి కోసంగా పరితపించేటువంటి వనితలు కావచ్చు, లేక వివాహం కాకుండా పల్టీలు కొడుతూ అంత అయిపోయినట్టే ఉంటుంటుంది, కానీ ఎక్కడా కాదు. కనుక అలాంటి వారందరికీ కూడా ఈ 2019లో కొన్ని పాపగ్రహాలు పెద్దపీట వేసి అనుకూలమైనటువంటి స్థితిగతులు అందిస్తున్నాయని చెప్పడంలో అతిశయోక్తి ఎంత మాత్రం లేదు తల్లి.
గురుగారు, అయితే మహిళలు ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉంటున్నారు, ఈ రంగం ఆ రంగం అన్న తేడా లేకుండా. కానీ ప్రత్యేకించి కొన్ని రంగాలు వారికి మంచి సక్సెస్ని ఇచ్చే రంగాలు కొన్ని ఉంటాయి. 2019లో అలాంటి విజయావకాశాలని చవిచూసే రంగాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయమ్మా. ముఖ్యంగా సినిమా రంగము, సంగీత రంగము, సాహిత్య రంగము, రాజకీయ రంగము, క్రీడా రంగము, అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది స్త్రీలు వ్యవసాయ రంగం వైపు వెళ్ళరు. కానీ వ్యవసాయ రంగం వైపు కనుక దృష్టి సారించారనుకోండి వనితలు, వారికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావడానికి అవకాశం ఉంది. దీంతోపాటు మెడికల్ అండ్ మెకానికల్ ఈ రెండు రంగాల్లో వనితలు చాలా వరకు విశేషమైన కృషి వచ్చే విధంగా వారి ప్రయత్నాలు సాగిస్తారు, లబ్ధి కూడా పొందుతారు. ఇక ఫైనాన్షియల్ రంగంలో ఉన్నటువంటి ఆడవారు మాత్రం ఎంత కష్టపడినప్పటికి కూడా వారికి ఏదో రకమైనటువంటి కొంచెం నిందలు కావచ్చు, లేకపోతే విమర్శలు కావచ్చు. కనుక బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వారికి, అంటే బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తున్నారంటే ఎవరు తీసుకుని లోన్లు ఎగవేస్తున్నారని కాదు, కానీ ఏదైనా సరే వాళ్ళకి టార్గెట్స్ అంటూ ఫిక్స్ చేసిన కారణంగా ఆ టార్గెట్స్ ఒకసారి రీచ్ కాలేనటువంటి కారణంగా కూడా ఫైనాన్షియల్ రంగంలో, బ్యాంకింగ్ రంగంలో ఉండేటువంటి వారికి మాత్రం కొంచెం హెడేక్గా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. సో మొత్తం మీద ఈ రంగాలు మాత్రం చక్కగా అనుకూల పరిస్థితులు అంటూ తప్పకుండా ఇస్తాయి. ముఖ్యంగా అవకాశం ఉంటే వ్యవసాయ రంగం మీద దృష్టి ఉంచడానికి ప్రయత్నం అంటూ చేయండి వనితలు ఈ సంవత్సరం.
ఓకే గురుగారు, అయితే.